తెలంగాణలో సంచలనంగా మారినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో మంగళవారం రోజు కూడా మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావుకు SIT అధికారులు నోటీసులు జారీ చేసి విచారణ జరిపిన తర్వాత కూడా ఏదైతే ఇప్పటి వరకు కూడా చాలా మందికి నోటీసులు జారీ చేసి అదే విచారణలో భాగంగా అందరినీ పిలుస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఈ రోజు కేటీఆర్ కు నోటీసులు జారీ చేశారు SIT అధికారులు. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసు ఉందో దాంట్లో కూడా విచారణకు హాజరు కావాలని రేపు 11 గంటలకు జూబ్లీ హిల్స్ లోని SIT కార్యాలయానికి విచారణకు హాజరు కావాలంటూ కూడా SIT అధికారులు కేటీఆర్ కు ఈ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా మనం చూస్తున్నాము SIT అధికారులు కొన్ని రోజులుగా చాలా మందికి కూడా నోటీసులు పంపిస్తూ విచారణకు హాజరు కావాలంటూ కూడా వాళ్ళందరికీ ఇప్పటి వరకు కూడా విచారణలో భాగంగా ఏదైతే ఫోన్ ట్యాపింగ్ ఉందో ఫోన్ ట్యాపింగ్ లో భాగంగా కూడా వాళ్ళందరినీ విచారణకు పిలుస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే గతంలో అయితే మంగళవారం జరిగినటువంటి హరీష్ రావు విచారణ ఉందో హరీష్ రావు విచారణలో కూడా దానికి సంబంధించి ఆ విచారణలో భాగంగా కూడా కొన్ని గంటల పాటు దాదాపుగా 7 గంటల పాటు కూడా విచారణ అనేది జరిగింది. ఆ విచారణలో భాగంగా కూడా బయటకు వచ్చిన తర్వాత జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ ముందు కూడా ఆ కార్యకర్తలు కావచ్చు, అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎందరో కూడా వచ్చి అక్కడ అంతా కూడా రద్దీగా ఏర్పడిన పరిస్థితి. అయితే ఇప్పుడు ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ కు SIT అధికారులు నోటీసులు జారీ చేశారో ఈ నేపథ్యంలో కూడా రేపు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే మంగళవారం రోజు కూడా అదే భారీ ఎత్తున కూడా కార్యకర్తలు SIT కార్యాలయం ముందుకొచ్చి ఆ రద్దీగా ఏర్పడిన ఏదైతే ఉందో దానిని దృష్టిలో పెట్టుకున్నటువంటి పోలీసులు కూడా అక్కడ భారీగా బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎలాంటి ఆటంకం జరగకుండా అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ కూడా, ఆ ట్రాఫిక్ కి సంబంధించి కూడా ఎలాంటి ఆటంకాలు జరగకుండా కూడా పోలీసులు బందోబస్తును ఏర్పాటు చేయబోతున్నారు. అయితే ఇప్పుడు చూడాలి మరి ఏదైతే ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ నేతలకు కూడా ముఖ్యమైనటువంటి నేతలకు SIT నోటీసులు జారీ చేస్తుంది. మంగళవారం హరీష్ రావు విచారణ తర్వాత కూడా రేపు కేటీఆర్ విచారణకి హాజరు కాబోతున్నారు. తర్వాత ఈ విచారణలో భాగంగా కవితకు కూడా నోటీసులు జారీ చేయాలని SIT అధికారులు ఇప్పటికే రంగం సిద్ధం చేసినట్టు కూడా సమాచారం. అయితే ప్రస్తుతానికి కూడా మనము ఏ సభలో ఏ ప్రెస్ మీట్లో చూసినప్పటికీ కూడా కవిత తన ఫోను, తన భర్త ఫోన్ కూడా ట్యాప్ చేశారంటూ కూడా తను చెప్పుకొచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అసలు SIT అధికారులు కవితకు కూడా నోటీసులు జారీ చేస్తారా లేదా అనేది చూడాలి. ప్రస్తుతానికి కూడా ప్రభాకర్ ఏదైతే ఇప్పటి వరకు కూడా ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది మొదలైందో అప్పటి నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది బీఆర్ఎస్ నేతల పైన చుట్టూ తిరుగుతూ ఉంది. అయితే ప్రస్తుతానికి కూడా దాంట్లో ఉన్నటువంటి నాయకుల్ని కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు కూడా SIT అధికారులు నోటీసులు జారీ చేసి విచారణలో భాగంగా విచారిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఇప్పుడున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది కూడా చాలా మంది ఇప్పటికి విచారణకు హాజరై వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పటి వరకు విచారణ హాజరైన వాళ్ళంతా కూడా ఇది పార్టీ యొక్క డైవర్షన్ అని, ఎవరైతే పార్టీని ప్రజలకు కావాల్సిన వాటిని అందించకుండా వాళ్ళు నిలదీస్తున్నారో వాళ్ళంతా కూడా పార్టీ చేసేటటువంటి తప్పులను తప్పుదోవ పట్టించడానికే నిలదీసిన వారిని ఇలాగా సిట్ అధికారులు నోటీసులు జారీ చేసి ఆ విచారణకి పిలుస్తున్నారని, ఎంత విచారణకు పిలిచినా ఎన్ని కేసులు పెట్టినప్పటికీ కూడా మేము ప్రభుత్వాన్ని నిలదీస్తామంటూ కూడా ఇప్పటికీ ఏదైతే మంగళవారం విచారణకి హాజరైన మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు తను గత ఏదైతే మంగళవారం విచారణకి హాజరైన తర్వాత కూడా తను చెప్పుకొచ్చిన విషయం ఏంటంటే, నాకు ఇప్పుడు నోటీసులు జారీ చేసిన తర్వాత కూడా నెక్స్ట్ నోటీసులు అనేవి సిట్ అధికారులు కేటీఆర్కి జారీ చేస్తారు అని చెప్పడం జరిగింది. దాని తర్వాత కూడా ఈ రోజు ముఖ్యంగా సిట్ అధికారులు హరీష్ రావుతో పాటు విచారణ తర్వాత కూడా ఇటు ఈ రోజు కేటీఆర్కు నోటీసులు జారీ చేశారు. అయితే గతంలో కూడా 7 గంటల హరీష్ రావు గారి విచారణలో కూడా దాని తర్వాత ఈ రోజు జారీ చేసినటువంటి సిట్ అధికారుల నోటీసులో రేపు జరగబోయేటటువంటి ఏదైతే కేటీఆర్ విచారణ ఉందో దాంట్లో కూడా ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు అనేది ప్రశ్నార్థకంగా మారిందనుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఏదైతే సిట్ అధికారులు హరీష్ రావుని అటు విచారణలో భాగంగా అడిగిన ప్రశ్నలు కావచ్చు, వాటన్నిటికీ కూడా వాళ్ళకి సంబంధించి ఈ ప్రశ్న నాకు సంబంధించింది కాదు అంటూ కూడా సమాధానం ఇచ్చారంటూ కూడా అక్కడ మనం ఏదైతే ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం. అయితే ప్రస్తుతానికి కూడా మనం చూసినట్లయితే ఇప్పటి వరకు అందినటువంటి ఏవైతే సిట్ నోటీసులు ఉన్నాయో దాంట్లో చాలా మంది కూడా కొంతమంది బాధితులు ఉన్నారు, కొంతమంది అటు ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ ఆరోపణలు ఎదుర్కొనే వాళ్ళు ఉన్నారు. దాంట్లో కొంతమంది నాయకులు కూడా ఇప్పటికే సిట్ అధికారులు నోటీసులు జారీ చేసిన పరిస్థితి, వాళ్ళందరినీ కూడా విచారణకి హాజరు కావాలంటూ కూడా ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. అయితే ప్రస్తుతానికి కూడా ఫ్యూచర్లో కూడా దీనికి సంబంధించి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేసే అవకాశం ఉందని కూడా ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.